భూమ్మీదతో పోలిస్తే అంతరిక్షంలో పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. పుడమి పరిస్థితులకు అలవాటు పడ్డ శరీరం అంతరిక్షంలో చాలా సవాళ్లను ఎదుర్కొంటుంది. అంతరిక్షంలో ఎక్కువ కాలం గడపటం వల్ల వ్యోమగాములు ఎర్ర రక్త కణాల క్షీణతతో పాటు ఎముక సాంద్రతను కోల్పోతారు. కండరాలు బలహీనపడతాయి. ఘన, పొడి రూపంలో ఆహారం తీసుకోవటం వల్ల శరీర బరువును కోల్పోతారు. అంతరిక్షం నుంచి తిరిగి భూమి మీదకు వచ్చిన తర్వాత కూడా వ్యోమగాములు కొన్నాళ్ల పాటు పలు సమస్యలను ఎదుర్కొంటారు. అవేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
వ్యోమగాములు సుదీర్ఘకాలం అంతరిక్ష కేంద్రంలో ఉండిపోతే వారు పలు రకాల సమస్యలను ఎదుర్కొంటారని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా స్పేస్ ఎనీమియా బారిన పడతారని అంటున్నారు. ఎర్ర రక్త కణాలు క్షీణించే స్థితిని స్పేస్ ఎనీమియా అంటారు. మైక్రోగ్రావిటీకి ఎక్కువ కాలం గురైనప్పుడు ఎర్ర రక్త కణాల ఉత్పత్తితో పోలిస్తే అవి క్షీణించే రేటు వేగంగా ఉంటుంది. భూమిపై మనిషి శరీరంలో ఒక సెకనుకు 2 మిలియన్ల రక్త కణాల ఉత్పత్తి, క్షీణత జరుగుతుంది. 6 నెలల అంతరిక్ష మిషన్లలో భాగంగా ఆ క్షీణత సంఖ్య సెకనుకు 3 మిలియన్ల వరకు ఉంటుందని ఓ అధ్యయనం పేర్కొంది. వ్యోమగామి అంతరిక్షంలోకి ప్రవేశించిన వెంటనే స్పేస్ ఎనీమియాకు గురవడం మొదలవుతుందని నాసా నివేదిక చెబుతోంది. ఎర్ర రక్త కణాలను నాశనం చేయడం ద్వారా మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో శరీరం ఆక్సిజన్ అవసరాలను తగ్గించుకుంటుంది. శరీరంలో సమతుల్యతను కాపాడే క్రమంలో వాటి సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. ఫలితంగా అలసట, నిస్సత్తువ, శారీరక మానసిక పనితీరు దెబ్బతినడం వంటి లక్షణాలు కనిపించొచ్చు. అలాగే గుండె పనితీరు దెబ్బతినే అవకాశమూ ఉంది. అంతరిక్షంలో ఉన్నంతకాలం ఎర్ర రక్త కణాలు తగ్గుతూనే ఉంటాయని, ఈ పరిస్థితిని హీమోలిసిస్ అంటారని అధ్యయనకర్తలు తెలిపారు. వ్యోమగాములు భూమిపైకి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఈ పరిస్థితి కొనసాగుతుందని వెల్లడించారు. అయితే ఈ క్షీణతను ఎదుర్కొనేందుకు అధికంగా పోషకాహారం తీసుకోవాల్సి రావచ్చని, ఈ పరిస్థితి వారి ఆరోగ్యంపై శాశ్వత ప్రభావం చూపొచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. అంతరిక్షంలో ఎక్కువ రోజులు ఉంటే ఎముక సాంద్రత కూడా తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. కండరాలు సైతం బలహీనపడతాయని అంటున్నారు. మహిళలకు వయసు రీత్యా వచ్చే హార్మోన్ల మార్పులు శారీరకంగా, మానసికంగా సవాల్ విసురుతాయి. అందుకే స్పేస్ మెడికేషన్ నియమాల ప్రకారం వీటిని అధిగమించడానికి వ్యాయామం తప్పనిసరి. అందుకే వ్యోమగాములు కాళ్లు చేతులకు పట్టు బిగించి 6-7 గంటలు రన్నింగ్, జాగింగ్ వంటివి చేస్తారు. అయితే అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి లేమి కారణంగా వ్యాయామం అంత సులువు కాదని నిపుణులు అంటున్నారు.
9 నెలలుగా జీరో గ్రావిటీలో ఉండటం వల్ల వ్యోమగాములు సునీత విలియమ్స్, విల్మోర్కు నడవడానికి, కూర్చోవడానికి అవకాశం లేదు. ఫలితంగా భూమి మీద సాధారణ జీవితం గడపడానికి కాస్త సమయం పడుతుంది. కొన్నాళ్ల పాటు న్యూరో వెస్టిబ్యులర్ సమస్య వల్ల గాల్లో తేలుతున్నట్లు అనిపిస్తుంది. ఆ భావనతో కొన్నిసార్లు నిద్రలో కింద పడిపోతుంటారని నిపుణులు చెబుతున్నారు. అలా కాకుండా ఉండటానికి మంచానికి కొన్నాళ్లు టేప్ వేయడం తప్పనిసరని అంటున్నారు. రోజూ 7-8 గంటల పాటు ఈత సాధన చేయడం వల్ల నెమ్మదిగా వెయిట్లెస్ కండిషన్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని నిపుణులు తెలిపారు. అంతరిక్షంలో రేడియేషన్ ప్రభావం కూడా ఉంటుంది. అయితే వాటి నుంచి వ్యోమగాములకు కొంతవరకు రక్షణ ఉంటుంది. ఇక ఆహారం విషయానికొస్తే వ్యోమగాములకు కావాల్సిన ఆహారాన్ని ప్రతి 3 నెలలకొకసారి ఘన, పొడి రూపాల్లో నాసా అంతరిక్ష కేంద్రానికి పంపిస్తుంది. అంతరిక్షంలో ఆహారం, నీళ్లను పొదుపుగా వాడుకోవడంతో పాటు క్లిష్ట పరిస్థితుల్లో మూత్రాన్ని శుద్ధి చేసి తీసుకోవాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. భూమిపై ఉన్నప్పుడు శరీరమంతటా రక్తం ప్రవహించడానికి గురుత్వాకర్షణ శక్తి సహాయపడుతుంది. అంతరిక్షంలో ఈ ప్రక్రియంతా గందరగోళంగా మారుతుంది. కొంతవరకు ఈ మార్పునకు శరీరం అలవాటైనా అంతరిక్షంలో తలలో రక్తం సాధారణం కంటే ఎక్కువగా పేరుకుపోతుంది. కంటి వెనుక భాగంలో ఆప్టిక్ నరం చుట్టూ కొంత ద్రవం పేరుకుపోతుంది. దీంతో కంటి భాగంలో వాపు ఏర్పడి చూపులో సమస్యలకు దారితీయొచ్చు. వ్యోమగాములు భూమి మీదకు తిరిగొచ్చిన ఏడాదిలోపు కంటికి సంబంధించిన కొన్ని సమస్యలు తగ్గిపోవచ్చు. కానీ కొన్ని శాశ్వతంగా ఉండిపోతాయి. అంతరిక్షంలో సుదీర్ఘకాలం ఉండటం వల్ల శరీరంలో తలెత్తే సమస్యల కారణంగా వ్యోమగాములు భూమి మీదకు చేరుకోగానే వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఏమైనా సమస్యలు గుర్తిస్తే వారికి చికిత్స అందిస్తారు.